జులైలో ముచ్చటగా 3 అల్పపీడనాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నెల 7న ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడి 8న ఉత్తరాంధ్ర అండ్ ఉత్తర ఒరిస్సా మధ్య తీరం దాటుతుందని, దీని వలన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ జిల్లాల్లో 7, 8, 9, 10, 11, 12 తారీఖులలో వర్షాలు కురుస్తాయని, ఈ నెల 15న వాయువ్య బంగాళాఖాతంలో తీవ్రమైన అల్పపీడనం సేమ్ ఇదే రూట్లో ప్రయాణం చేస్తుందని, 15, 16, 17, 18 తారీఖులలో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ అంతటా భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఈ నెల 23న తూర్పు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి 25, 26 వాయుగుండంగా బలపడి మధ్యాంధ్ర వైపుగా వచ్చే అవకాశం ఉందని, ఇదే జరిగితే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. జులైలో ముచ్చటగా 3 అల్పపీడనాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నెల 7న ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడి 8న ఉత్తరాంధ్ర అండ్ ఉత్తర ఒరిస్సా మధ్య తీరం దాటుతుందని, దీని వలన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ జిల్లాల్లో 7, 8, 9, 10, 11, 12 తారీఖులలో వర్షాలు కురుస్తాయని, ఈ నెల 15న వాయువ్య బంగాళాఖాతంలో తీవ్రమైన అల్పపీడనం సేమ్ ఇదే రూట్లో ప్రయాణం చేస్తుందని, 15, 16, 17, 18 తారీఖులలో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ అంతటా భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఈ నెల 23న తూర్పు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి 25, 26 వాయుగుండంగా బలపడి మధ్యాంధ్ర వైపుగా వచ్చే అవకాశం ఉందని, ఇదే జరిగితే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.